కొన్ని సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం, హీరో ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఆ ప్రాంత వాసులకి ఉపయోగం వచ్చేలాగైతే దాని గురించి తహతహలాడుతూ ఉంటాడు. అయితే దాన్ని ఆపుదామని విలన్స్ మాత్రం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఆ ప్రాంత ప్రజలు మాత్రం ఈ హీరోకైతే చాలా సపోర్ట్ చేస్తారన్నమాట. ఈ హీరో మన దగ్గరకు వచ్చి మన బ్రతుకులను అందరినీ కూడా నిలబెడతాడు, ఈ హీరోకి ఏది విధమైనా మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా పాపం చాలా ట్రై చేస్తారు. కానీ విలన్ మాత్రం ఏదో విధంగా దాన్ని భగ్నం చేయాలని చెప్పేసి ఎప్పటికప్పుడు దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. కానీ హీరో మాత్రం ఏదో విధంగా దాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ముందుకెళ్తూ ఉంటాడు. ఇటువంటి సీన్స్ మనం సినిమాలో చాలా చూసాం. అయితే అదే విధంగా మన అమరావతి రాజధానిగా ఉంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఫస్ట్ నుంచి కూడాను అమరావతే మన andhrapradesh రాజధాని, ఇంకా వేరే రాజధాని లేదు అనే విధంగా దాన్ని తీసుకొచ్చి దానికి ఒక అమరావతికి ఒక ప్లానింగ్ ఒకటి క్రియేట్ చేసి మనందరికి కూడా 3D మ్యాప్లు అయితే చూపించడం జరిగింది. మనందరం కూడా ఊహించుకున్నమాట, మన andhrapradesh రాజధాని ఈ విధంగా ఉంటుంది, అమరావతి చాలా బాగుంటుంది భవిష్యత్తులో అని చెప్పి చాలా ఊహించుకున్నాం. కూటమి ప్రభుత్వం కూడా దాన్ని అభివృద్ధి చేద్దామని కూడా చాలాసార్లు ప్రయత్నించింది. కానీ ఏమైందంటే లాస్ట్కి అమరావతి ఏమైంది, లాస్ట్కి అమరావతి అనేది రాజధాని కాదు అనే ఉద్దేశంలోని ప్రజలు వెళ్ళిపోయారన్నమాట. మన andhrapradesh అసలు రాజధాని అమరావతి కాదు, ఇంకా ఏదైనా రాజధాని అవ్వచ్చేమనే ఉద్దేశంలోకి వెళ్ళిపోయారు. అటువంటి ఉద్దేశంలోకి వెళ్లకుండా మళ్ళీ అటువంటి మార్పులు జరగకుండా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అయితే సంచలన అడుగైతే ముందుకేసింది. ఇంకా మళ్ళీ దాన్ని టచ్ చేయలేరు అన్నమాట. రేపు అన్న రోజు ఎవరు కూడా దాన్ని టచ్ చేయలేరు. 100% ఇంకా andhrapradesh రాజముద్రలాగా అమరావతి ఉండిపోతుంది అన్నమాట. అమరావతి అనేది ఇంకా రాజధాని మాట. ఎవరు కూడా దాన్ని మార్చే శక్తి అనేది ఉండదు. ఆ పనే చేసింది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే కేంద్రంతో చర్చించింది. రేపన్న రోజు అమరావతిని మార్చే అవకాశాలు ఉన్నాయి, దయచేసి మా అమరావతిని ఎప్పుడైనా కానీ ఎంతమంది నాయకులు వచ్చినా కానీ ఎంత మెజార్టీ వచ్చినా కానీ మార్చకంట మా అమరావతిని andhrapradesh రాజధానిగానే ఉంచాలి, దానికి మీరు ఆమోదం పొందండి, ఆమోదం ఇవ్వండి అని చెప్పి కేంద్రంతో అయితే చర్చించడం జరిగింది. కేంద్రం దానికి సముఖంగానే వ్యక్తపరిచింది, సరే అయితే ఒప్పుకుందామని. ఎందుకంటే 5 సంవత్సరాల అనుభవం చూసింది, అంతేకాకుండా భవిష్యత్తు తరాల్లో రాబోయే రాష్ట్ర శ్రేయస్సును చూసింది, అంతేకాకుండా అమరావతిలో ఉన్నటువంటి రైతులు భవిష్యత్తుని చూసి సముచితంగా అయితే ఒప్పుకుంది కేంద్ర ప్రభుత్వం. అప్పుడు ఏం చేస్తారంటే రాజముద్ర అనేది ఎలా పడుతుందంటే ఒక గెజిట్ ఆఫీస్, ఒక గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదలవుతుంది. ఆ గెజిట్ నోటిఫికేషన్ ఎలా విడుదలవుతుందంటే ఫస్ట్ మన andhrapradesh మంత్రిమండలిలోని ఈ నోటిఫికేషన్ అయితే మంత్రిమండలిలోని దీని గురించి అయితే ఒక నోటిఫికేషన్ తయారు చేస్తారు. దాన్ని మళ్ళీ పెద్ద సభలకి దాన్ని andhrapradesh రాష్ట్రం నుంచి దాన్ని పెద్ద సభలకైతే పంపిస్తారు. పెద్ద సభలో మళ్ళీ ఆమోదం పొందుతుంది. పెద్ద సభలో మళ్ళీ ఆమోదం తెలుపుతుంది. ఆమోదం పొందిన తర్వాత మళ్ళీ రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందుతుంది. రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందిన తర్వాత గెజిట్ నోటిఫికేషన్ అనేది బయటకు వస్తుందన్నమాట. ఆ నోటిఫికేషన్ ఎప్పుడైతే బయటకు వస్తుందో ఇంకా మన andhrapradesh రాజధానిని ముట్టుకునే అధికారం ఇంకే ఒక్కరికి ఉండదు. రేపు అన్న రోజుల్లోనే నాకు మెజార్టీ 175కి 170 వచ్చినాయి నాకు, నేను ఈరోజు రాజధానిని మార్చేస్తున్నా, మాకు ఇష్టం లేదు ఇక్కడ, మాకు అభివృద్ధి అక్కడే ఎక్కువ కనిపిస్తుందని చెప్పేసి మార్చేస్తారంటే ఇంకా తర్వాత కుదరదన్నమాట. ఆ విధంగా అయితే చట్టాన్ని తీసుకొస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఇంకా ఎవరు టెస్ట్ చేయకుండా మన andhrapradesh రాజధాని అమరావతి అనే విధంగా అయితే చట్టం చేసి మరీ తీసుకొస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అమరావతి యొక్క చుట్టుపక్కల ప్రాంతాలు, అదేవిధంగా andhrapradesh ప్రజలందరూ కూడా ఇదంతా కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలన్నమాట. అది చూశారు కదా అమరావతి గురించి. అమరావతిలో రైతులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఎప్పటికప్పుడు టెన్షన్. ఎందుకంటే రేపు అన్న రోజు జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ దాన్ని రాయలసీమ తీసుకెళ్తాడా, విశాఖపట్నం తీసుకెళ్తాడా, మా భూములు ఏమైపోను, మా భూములన్నీ కూడా అమరావతి ల్యాండ్ పూలింగ్లు ఇచ్చాము, మేమంతా ఒక బెకార్లా ఉన్నాము, రేపు అన్న రోజు మాకు భవిష్యత్తు లేదా, మా పిల్లలకి భవిష్యత్తు లేదా అని అది ఎప్పుడు కూడా చింతిస్తూ వచ్చారన్నమాట. కానీ ఈ రోజు వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అమరావతిది ఇంకెక్కడికి వెళ్ళదు, మన andhrapradesh రాజధాని అమరావతి అని ఒక రాజముద్ర అయితే కూటమి ప్రభుత్వం వేయించిపోతుందన్నమాట. చూశారు కదా, ఈ విధంగా అయితే కూటమి ప్రభుత్వం ఒక సంచలన అడుగు ముందుకు వేసి అందరి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకుంది. Thank for watching friends.